హరి ఓం. యోగపట్ట సమాసీనం ధ్యానం నస్తకరద్వయం శంఖచక్రధరం దేవం యోగానందముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వందామహే మహేశానాం చండకోదండఖండనం జానకీ హృదయానందం చందనం రఘునందనం. అభవాయ మనా భవాయ తే జలజాతోదర సంభవాయ చ జగదాం ప్రభవాయ సాక్షిణే విగనస్తే భగవన్ నమో నమః. భగవత్ బంధువులకి మనవి. ఈ రోజున శ్రీకృష్ణాష్టమి సందర్భంగా మన చిలకలూరిపేట పట్టణం మెయిన్ బజార్లో వేయించేసి ఉన్నటువంటి శ్రీ హనుమత్ లక్ష్మణ సీతా సమేత సీతారామచంద్ర స్వామి వారి సన్నిధిలో సీతారామ స్వామి వారికి శ్రీకృష్ణ అలంకారంలో రుక్మిణి సత్యభామ గోదా సమేత శ్రీ వేణుగోపాల స్వామి అలంకారంలో ఈ రోజున స్వామివారు వెన్నముద్ద కృష్ణుడు అలంకారంలో స్వామివారి భక్తులకి దర్శనమిస్తున్నారు. ఇప్పుడు స్వామివారి సన్నిధిలో గీతామృత పారాయణ జరుగుతోంది. తదనంతరం పుట్టికొట్టే కార్యక్రమం, తర్వాత నగరోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం.